ఏ నాయకులైనా చాలా తక్కువ ఇక్కడికి వచ్చే ప్రాంతం. ఏ పరిస్థితుల్లో ఈ మండలాన్ని ఏర్పాటు చేశామో స్థానిక శాసనసభ్యులు వారు చాలా వివరంగా చెప్పారు. మీ అందరి దీవెనలతో మన ప్రభుత్వం మొన్న ఏర్పడి సంవత్సరంన్నర అయింది, పద్దెనిమిది నెలలు అయింది. మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం పేదోడు కన్నీరు తుడ్చాలని, పేదోడికి అండగా ఉండాలని, పేదోడి చిరకాల కోరిక నెరవేర్చాలని తపనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిత్యము పేదోడికే సేవ చేయాలని ఎంత తాపత్రయపడుతుందో మీరు స్పష్టంగా చాలా విషయాల్లో ఇప్పటికే కనిపిస్తుంది. ఆనాటి ప్రభుత్వం పేదోడు కష్టాల్ని విస్మరించి మర్చిపోయి పోతే, ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు కుంపటలో నెట్టిపోతే, ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలలలో నిత్యము రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బాగు చేయాలని తపన పడుతూ ఏవైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చామో ఆ ఇచ్చిన హామీలో చాలా వరకు ఇప్పటికే పేదవాడి గుమ్మానికి పంపించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. వీటిలలో ఇందాక మిత్రులు చెప్పినట్లు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ప్రతి పేదవాడికి ఆడబిడ్డకి ఇయ్యాలని, ఐదు వందల రూపాయలకే గ్యాస్ ముద్ద ఇవ్వాలని, ఆడబిడ్డ ఎంత దూరము ప్రయాణం చేసినా ఆర్టీసీ బస్సులో ఒక్క రూపాయి కూడా ఛార్జీ తీసుకోవద్దని, పేదవాడికి జబ్బు చేస్తే మెరుగైన వైద్యం కోసం పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మంచి వైద్యం చేయించాలని, పేదోడు హాస్టల్లో చదివితే ఆనాటి ప్రభుత్వం సరిగ్గా బువ్వ పెట్టకపోతే వాళ్ళకి హాస్టల్లో ఏదైతే మెస్ ఛార్జీల కింద నలభై శాతం మన ప్రభుత్వం పెంచింది. మీ ఆడపిల్లలు హాస్టల్లో చదివేటప్పుడు వాళ్ళకి అవసరమయ్యే కాస్మెటిక్ పదార్థాలు, వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి సరిపోవటం లేదని రెండు వందల శాతం పెంచిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఉగాది నుంచి అందరూ పెద్దోళ్ళు ఏవైతే సన్న బియ్యం తింటారో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇయ్యని విధంగా సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. అంతేకాదు, రైతన్నలు పండించిన సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఆ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసింది కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే.
మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం వాళ్ళు పది సంవత్సరాల్లో చేసింది పది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతన్నల రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. అంతేకాదు, రైతు బంధు ద్వారా ఆనాటి ప్రభుత్వం ఎకరానికి రెండు పంటలకి పదివేల రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం రైతు భరోసా. ఇలా చెప్పుకుంటా పోతే ఇందిరమ్మ ఇళ్ల విషయానికి వస్తే పది సంవత్సరాలలో పది సంవత్సరాలలో ఏ పేదవాడైనా ఒక ఇల్లు కావాలంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఆ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, అప్పుడున్న మంత్రులు టీవీలలో బొమ్మలు చూపించి ఇది ఒక్కసారి మీరు మాకు ఓటేయండి, ఇటువంటి బొమ్మ ఇల్లు మీకు ఇస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి రెండు సార్లు గెలిచి ముఖ్యమంత్రి అయినా పేదోడి కల కలలాగానే మిగిలిపోయింది. అటువంటిది ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. మన ప్రభుత్వం వచ్చిన మొదటి విడత రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇల్లు ఇస్తూ ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున నాలుగు విడతలు ఇచ్చే కార్యక్రమం మన పినపాకకి కూడా నాలుగు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. అంటే రెండు వందల ఇరవై ఐదు కోట్లు రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేవలం పినపాక నియోజకవర్గానికి ఇందిరమ్మ కళ్ళ కోసం ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటా పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం. ఈ రెండు వందల ఇరవై ఐదు కోట్లే కాదు, ఈ పినపాక నియోజకవర్గానికి ఇప్పుడు ఇచ్చిన నాలుగు వేల ఐదు వందల ఇళ్లే కాదు, ఇంకా మూడు విడతలు ఇస్తాము. ఈ మూడు విడతల్లో ఏ ఆడబిడ్డ అయితే పేదవాళ్ళ నుండి ఇందిరమ్మ ఇంటికి అర్హులున్నారో, ఇందిరమ్మ ఇంటికి అర్హులున్న ప్రతి పేదవాళ్ళకి అందరికీ ఇల్లు ఇచ్చిన తర్వాతనే మళ్ళీ మూడున్నర సంవత్సరాల తర్వాత మిమ్మల్ని ఓటు అడగటానికి వస్తాము. ఆ ధైర్యం మీరిచ్చిన ధైర్యమే, మీ దీవెనలే. ఈ మూడున్నర సంవత్సరాలలో ఇరవై లక్షల ఇల్లు కట్టించాలన్నది మన ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి ఏ ఆడబిడ్డైనా ఇల్లు రాలేదని అసంతృప్తిగానో బాధగానో ఉండవలసిన అవసరం లేదు. అర్హులైన పేదవాళ్ళందరికీ విడతల వారీగా, ఇది మొదలు మాత్రమే, చివర కాదు.
అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఇచ్చి తీరుతామని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. గౌరవ శాసనసభ్యుల వారు చాలా రోడ్ల గురించి అడిగారు, చాలా ఈ ప్రాంతానికి కావాల్సిన వర్కుల గురించి అడిగారు. అందుట్లో కొన్ని చెప్తాను. ఆలపల్లి అనిసెట్టుపల్లి ఏదైతే ముప్పై ఆరు కిలోమీటర్లు ఉందో నూట పది కోట్ల రూపాయలతో నూట పది కోట్ల రూపాయలతో వచ్చే నెల టెండర్ పిలిచి ఆ పనిని పూర్తి చేయబోతున్నాము. అంతేకాదు, రాబోయే రోజుల్లో Ragalla to Markodu double road bridge, Allapalli మండలం టు పెద్ద వెంకటాపురం త్రీ ఫేస్ కరెంటు మంజూరు. అదే రకంగా ఆలపల్లి కేంద్రానికి ఇక్కడ ఒక జూనియర్ కాలేజీ కావాలని కూడా మిత్రులు ఎమ్మెల్యే గారు అడగటం జరిగింది. తప్పకుండా ఒకసారి నేను అధికారుల్ని, గౌరవ కలెక్టర్ గారిని ఆదేశిస్తున్నాను. ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్ వస్తారో వందకి దాటేటట్లయితే తప్పకుండా ఈ గిరిజన ప్రాంతంలో ఒక జూనియర్ కాలేజీని కూడా శాంక్షన్ చేపిస్తాము. అంతేకాదు, ఇది గిరిజన ప్రాంతం. ఇరవై సంవత్సరాల క్రితమో ముప్పై సంవత్సరాల క్రితం నుంచో పోడు భూముల మీద ఆధారపడి ఉన్న గిరిజనులు ఉన్నారు. ఎక్కడికి పోయినా పోడు భూములకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయని నా ఆడబిడ్డలు అన్నదమ్ములు ఆవేదన వెలబుస్తున్నారు. ఏదైతే పురాతనము నుంచి సాగు చేసుకుంటున్న పోడు భూములు ఉన్నాయో అటువంటి ప్రాంతంలో ఫారెస్ట్ అధికారులు ఎవరు ఆ గిరిజనులని గిరిజనేతరులని ఇబ్బంది పెట్టొద్దు. గౌరవ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తున్నాను. ఫారెస్ట్ అధికారులు పిలిచి, పోలీసుని పిలిచి చాలా స్పష్టంగా చెప్పండి, ఈ ప్రభుత్వమే పేదోడి ప్రభుత్వం, పేదోడి కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడి కష్టాలు తీర్చడం కోసం ఉన్న ప్రభుత్వం. కాబట్టి ఏ పేదవాళ్ళని నిజంగా తరతరాల నుంచి సాగు చేసుకుంటున్న, పోడు భూములు చేసుకుంటున్న గిరిజనులు గిరిజనేతరుల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టొద్దని కూడా ఈ వేదిక ద్వారా గౌరవ కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాను. పోలీసు ఫారెస్ట్ అధికారులకు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఏదైనా సమస్య ఉంటే తప్పకుండా గౌరవ కలెక్టర్ గారి నోటీసుకి తీసుకెళ్ళండి. ఆ సమస్యని అక్కడ పరిష్కరించే విధంగా చర్యలు చేపడతారని తెలియచేసుకుంటూ, చాలా లేట్ అయింది ఇప్పటికే, మా ఆడబిడ్డలకి అన్నదమ్ములకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ, మీ అందరి దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది.
రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా మీ అందరి దీవెనలో ఇందిరమ్మ ప్రభుత్వానికి పూర్తి మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.